Hi friends, welcome back to our channel Village Life of Srikanth. ఇంకా ట్రాక్టర్ అయితే కడగాలేదు, ఇన్ని రోజులు అయితే కడగలేదు, ఈ రోజు అయితే కడిగేద్దాం. ఇక ఇక మనం ట్రాక్టర్ కడిగిన నీళ్ళు కూడా మడ్లకే పోతున్నాయి. ఇక మొత్తానికి అయితే ట్రాక్టర్ కడగడం అయితే అయిపోయింది. Hi friends, welcome back to our channel Village Life of Srikanth. ఇక ఈరోజు వచ్చేసి మన లాగ్ ఏంటంటే ట్రాక్టర్ అయితే కడగాలేదు, ఇన్ని రోజులు అయితే కడగలేదు, దున్నకాంచెలి కొద్దిగా పనులుండే, ఇక అందుకని అటు ఇటు తిరుగుట్లా ఇక కడుగుడు అయితే వీలు కాలేదు. ఇక ఈరోజు అయితే కడిగేద్దాం. ఇక ఆ కడిగిన నీళ్ళు కూడా వేస్ట్ కావద్దంటే అక్కడ బోర్ ఉంది, అడిగి అయితే కడగాలి. కడిగిన నీళ్ళు కూడా ఇక మడ్లకి వస్తాయి అన్నట్టు, అందుకని ఆడికి తీసుకుపోవాలి. ట్రాక్టర్ అయితే బోర్కాడు తీసుకొచ్చిన. ఇక ఫస్ట్ మనం ఒకసారి నీళ్ళతోటి నానుకోవాలి బండిని, ఇక బురద అనేది పోతుంది అన్నట్టు. ఈ టైర్ల సందులో కూడా మట్టి చాలానే ఉంది, దాన్ని కూడా ఒకసారి మంచిగా నానుకుంటే అయిపోతుంది. కట్టెతోటి అంటున్నా కానీ అదైతే రాలతలేదు, మళ్ళీ ఒకసారి నీళ్ళతోటి మంచిగా పట్టుకోవాలి.
హెడ్సెట్ నానుతుండే ఇంకా జర అయితే.
మొన్న ముందటిపై అయితే బేరింగ్ వేయండి, అదైతే తీసుకొచ్చేసిన. అట్లే ఇక ఇంజన్ స్టార్ట్ చేసి అయితే నీళ్ళు పట్టొద్దట ఇంజన్ మీద, ఎందుకంటే టా ఇంజన్ అనేది నీళ్ళు తీసుకుంటుందట. ఇక అందుకనే నేను కూడా ఇంజన్ ఆఫ్ చేసి నీళ్ళు పట్టిన.
కొద్దిగా ట్రాక్టర్ అయితే ముందు పెడదాం, నీళ్ళు అట్టొస్తలేదు. అటు ఇటు టైర్ మట్టి అయితే పోయింది.
ట్రాక్టర్ కడిగిన నీళ్ళు కూడా వేస్ట్ కాకుండా ఇక వరికి అయితే పోతున్నాయి పొలానికి. ఇక మొత్తానికి అయితే ట్రాక్టర్ కడుగుడు అయితే అయిపోయింది. నేను అవి కూడా బట్టలు అన్నీ తడిచినాయి, స్నానం చేయాలి. ఇక బట్టలు తెచ్చుకున్నా, ఈయన స్నానం చేసి ఇంటికి పోవాలి. టైం అయితే రెండు అవుతుంది, రెండు రెండు బాగా అయితే అవుతుంది. ఇక నాకు కూడా కొద్దిగా ఆకలి అవుతుంది. ఇక ట్రాక్టర్ ఆడ పెట్టి మనం ఇక బండి మీద అయితే ఇక తిని పోవాలి ఇంటికి. ఇక
ఇంటికి వచ్చి అయితే అన్నం అయితే తిన్నా. నైట్ అయితే మా వాళ్ళు అయితే మురుకులు ఇన్ని బజ్జీలు అయితే చేసిర్రు. ఇక అట్లే అవి కూడా తిన్నా. ఇక ఇప్పటికైతే మన బ్లాగ్ ఇంతే. Okay, please do like, share and subscribe to Village Life of Srikanth. Okay, bye, ఉంటా మరి.